Hi viewers, వాడి వయసు 20 సంవత్సరాలు, పేరు దీపక్ సింగ్ సమ్మేదం, ఉత్తరప్రదేశ్ కాన్పూర్ ఏరియా. ఇన్స్టాగ్రామ్లో ఒక అమ్మాయి పరిచయం, సీరియస్లో అమ్మాయి పరిచయం. బా ఏముంది ఫిగర్ అనుకున్నాడు. మాటలు కలిసి చాట్ చేస్తున్నారు. Then ఒకసారి ఎదురెదుకు కలుద్దాం, మీట్ అవుదాం, లైక్ ఒకరిని చూసుకుందాం అని అనుకున్నారు. 20 సంవత్సరాల వయసు వీడేమో ఈ సింగ్ ఫుల్ రెడీ అయ్యాడు ఓ రేంజ్లో అయ్యి కాన్పూర్లో వీళ్ళు అనుకున్నటువంటి ప్లేస్కి వచ్చేస్తారు, ఉత్తరప్రదేశ్ కాన్పూర్లో. ఎదురుగా ఆంటీ ఉంది. అటు ఇటు చూస్తున్నాడు. ఎవరికోసం చూస్తున్నావు ఏంటని అడిగింది. పలానా అమ్మాయి అన్నారు. నేనే తను అని. నువ్వా? అందులోనూ పిక్ నీదినా నాదే? నాయక్ సినిమానే దేనిలో కానీ బ్రహ్మానందం, మీ అబ్బాయి రాలేదంటే మా అబ్బాయి వచ్చేదేంటి అంటాడు. పెళ్లి చూపులు నాకు కదా అంటాడు. నీకేంటంటే అవును ఆ ఫోటోలో నేనే అంటాడు. చిన్నప్పుడు ఫోటో, ఆ ఫోటోలో అతనే కానీ చిన్నప్పుడు ఫోటో. అలా ఈమె వయసులో ఉన్నప్పుడు ఫోటోని పెట్టింది ఇన్స్టాగ్రామ్లో డీపీగా. అది చూసి మనోడ సొంగార్చుకున్నాడు, పడిపోయాడు. దానికి ఇప్పుడు ఆమె వచ్చేసి అంది, ఇదిగో ఇప్పుడు ఉందో నేనే కదా, నేను బాగాలేను అంది. నీ వయసు ఎంత అన్నాడు. 45 సంవత్సరాలు అని చెప్పింది. 45 సంవత్సరాల వయసున్న నీకు 20 సంవత్సరాల వయసులో నేను కావాలా? మరల ఇన్స్టాగ్రామ్లో చాటింగు, లవ్వు, ఇంకా అద్దెనిదేనా అని ఫోన్ పగలగొట్టి ఆమెను కొట్టి ఆడి నుంచి వెళ్ళిపోయాడు. దాన్ని ఇంకేమే వెళ్ళి పోలీసులు కంప్లైంట్ ఇచ్చింది. చుట్టూ సీసీటీవీ కెమెరాలు, వాడి ఇన్స్టాగ్రామ్ ఐడీలు ఇవన్నీ చెక్ చేసి మొత్తానికి ఒక చోట దొరికాడు, పట్టుకొచ్చారు. ఏంద్రా ఏంటంటే, నిజమే నన్ను ఆమె చీట్ చేసింది, నేను తట్టుకోలేకపోయా, కొట్టా, తప్పు అయిపోయింది అన్నాడు. తప్పైనా ఒప్పైనా ఏముందిరా నాయన, బా నువ్వు ముందు జైలుకు బా అన్నారు. సో వీడి యొక్క ఇంటెన్షన్, ఒరే మీరు ఆల్రెడీ మోసపోయారు, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా. మోసపోయిన తర్వాత అక్కడ వాళ్ళ వలలో చిక్కోకుండా జాగ్రత్త బయటపడాలి. ఆ జిడ్డు అన్నది మీకు అంటుకోకుండా జాగ్రత్త బయటపడాలి. ఆ బురద అన్నది మీకు అంటుకోకుండా మీరు జాగ్రత్త బయటపడాలి. అది బురదని మీకు తెలిసింది, దానికి దూరంగా జరగాలి. అది జిడ్డు అని మీకు తెలిసింది, దూరంగా జరగాలి. అది వలని మీకు తెలిసింది, దాని ముందుకు వెళ్లకుండా మీరు వెనక్కి వెళ్ళిపోవాలి. ఇది కదా చెయ్యాలి. ఆమె పెట్టిన ఫోటో ఇప్పుడుది కాదు ఎప్పుడుదో, మోసం. వయసు 20 కాదు 45, మోసం. దానితో ఆడామె, నువ్వేం చేసినా నీకే బొక్క. అలాంటప్పుడు నువ్వేం చేయాలరా? సరే అట్లయితే చూసుకున్నాం కదా, మాట్లాడుకుందామని అర్జెంట్ పని ఉందని చెప్పి వాడి నుంచి వెళ్ళిపోవాలి. నువ్వు ఇంకా ఇన్స్టాగ్రామ్లో బ్లాక్ చేసేయాలి ఆమెని. లేదన్నప్పుడు నీ సెల్ ఫోన్ నెంబర్ ఆమె దగ్గర ఉంటే దాన్ని కాల్ చేస్తే ఆ నెంబర్ కూడా బ్లాక్ చేశాను. ఇది కదా నువ్వు చేయాల్సింది.
ఆమె వెళ్ళి నీ మీద కంప్లైంట్ ఇవ్వదు కదా. నా వయసు 45 అని చెప్పేసి నన్ను పక్కన పెట్టాడు అన్నాడు, పోలీసు తూ అని వస్తారు, సమాజం చీకుడు జడ్జి చేసి చంప పగలబడతారు. వాడి వయసు 20, నీ వయసు 45, వాడి నిజం తెలిసి వాడు సైలెంట్ అయిపోయాడు, నువ్వేంటి మరల ఇట్లా ఏంటని చెప్పేసి ఆమెనే అంటారు. అది కదా వీడు తెలుసుకోవాల్సింది. అబ్బే క్షణికావేశం. ఆఫ్ కోర్స్ ఆ మాత్రం బుర్రన్నాడైతే ఆమెను ఎందుకు కొడతాడు, ఎందుకు తిడతాడు, అండ్ అడ్డదిడ్డంగా ఎందుకు చాట్ చేస్తాడు? సో మీకు అర్థమైంది కదా ఈ వీడియో ఎందుకు ఇచ్చానంటే, జాగ్రత్త, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా.